మిత్రులారా, గత నెల ఇరవై రెండో తారీఖు నాడు పహల్గాంలో జరిగినటువంటి దాడిలో చాలామంది అమరులైనారు. దాని తర్వాత మనందరికీ తెలుసు, మన దాయాది దేశ దేశమైనటువంటి పాకిస్తాన్ మనపై దాడికి పాల్పడి విచ్చలవిడిగా దాడికి పాల్పడిన సందర్భంలో మన దేశానికి సంబంధించినటువంటి జవాన్లు మృతి చెందారు, వీరమరణం పొందారు. అందులో ముఖ్యంగా మురళీ నాయక్ అని చెప్పేసి మన పక్కన స్టేటు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తి చనిపోవడం జరిగింది దురదృష్టవశాత్తు. అలాగే మహారాష్ట్రకు సంబంధించిన సచిన్ యాదవ్ అనే జవాన్, వీర జవాన్ కూడా వీరమరణం పొందడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మన దేశంలో జరగడం, మన పక్కన పాకిస్తాన్ దేశం మనపై ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయడం, మనకు మనం దీన్ని ప్రతిఘటిస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, భవిష్యత్తులో ఇట్లాంటి కార్యక్రమాలు జరగకుండా కోసం చెప్పేసి ఈ మన దేశ ప్రధాని అయినటువంటి మోదీ గారు, అలాగే మన మొత్తం రాజకీయ వ్యవస్థ, అలాగే నూట నలభై మంది నూట నలభై కోట్ల మంది కూడా భారతదేశ వ్యవస్థకు వెంట ఉంటారని చెప్పేసి ఆశిస్తూ, ఈరోజు జరిగినటువంటి ఈ సంఘటన పునరావృతం కాకుండా ఉండడం కోసం అని చెప్పేసి వీరమరణం పొందిన వారి కోసం మనమందరం ఒక శ్రద్ధాంజలి ఘటించాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.